ఒక్క కొత్త కళాశాల వచ్చిందా? ఒక్క కొత్త ప్రభుత్వ సంస్థ వచ్చిందా? కేసీఆర్ గారు కేవలం ఇక్కడ పెద్దపల్లిని దోచుకోనికి, మన ప్రాంతంలో ఉన్న నీళ్లు దోచుకోనికి వచ్చినారని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ గుర్తు చేసుకోవాలి. మీ అందరు తెలుసు, పక్కనే రామగుండంలో ఉన్న రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు 10,000 కోట్ల రుణమాఫీ చేయించినారు. అప్పుడు వివేక్ గారు ఉండే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లెక్క. కానీ గత 10 సంవత్సరాల్లో మన టీఆర్ఎస్ పార్టీ నాయకులు నెలకి 20,000 30,000 వచ్చే జీతాలకి ఉద్యోగాలు కూడా 10 లక్షలు 15 లక్షలకు అమ్ముకున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. కేవలం పేదవాడి పొట్టని కొట్టి 5 పైసలు సంపాదించుకొని వచ్చింది టీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తున్నాను. సోదరులారా, అవ్వలకి తాతలకి అందరికీ ఒక విజ్ఞప్తి. మీ అందరు తెలుసు, తెలంగాణ మనం అందరం పోరాడితేనే వచ్చింది. 1500 మంది పిల్లల ప్రాణ బలిదాల మీద కుర్చీ వేసుకొని కూర్చున్నారు కేసీఆర్ గారు. కానీ గత 10 సంవత్సరాల ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తాలా? చదువుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తాలా? మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయా? రాని వాళ్ళందరూ చేతులు ఎత్తాలి. పెద్ద ఎత్తున చేతులెత్తి మీరందరూ ప్రశ్నించే సమయం వచ్చింది. ఇక్కడ కేసీఆర్ గారు ఎట్లయితే ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నారో, అక్కడ కేంద్రంలో బీజేపీ పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది. 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి భారతదేశంలో చెప్పినారు. ఎవరికైనా ఇక్కడ వచ్చిందా ఉద్యోగం? మరి ఏ ముఖం పెట్టుకొని ఈ రోజు టీఆర్ఎస్ బీజేపీ పార్టీ వచ్చి ఓట్లు అడుగుతున్నారని చెప్పి మీరందరూ ప్రశ్నించాలా, నిలదీయాలా? నేను గత 10-15 సంవత్సరాలు కాకా గారిది కాకుండా, వివేక్ గారిది కాకుండా నా వంతు ఒక సంస్థ పెట్టుకొని దాంట్లో 500 మందికి ఉపాధి కల్పిస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంట్లో చాలా మంది సింగరేణి కార్మికుల పిల్లలు కూడా ఉపాధి తీసుకున్నారని చెప్పి మీ అందరికీ సంతోషంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చిన్నప్పటికెళ్ళి కాకా నీడల పెరిగిన మనిషిని. నన్ను ఎప్పుడు చెప్పేటోళ్ళు కార్మికులు అండదండగా ఉండాలి, పేదవాడికి అండదండగా ఉండాలి, బడుగు బలహీన వర్గాలందరికీ నీడలాగా ఉండి వాళ్ళకి సహకారం ఇస్తూ ఉండాలని చెప్పి నన్ను చిన్నప్పటి నుంచి ప్రోత్సహించేవారు. అదే స్ఫూర్తిగా తీసుకొని గత 10 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు, అధికారంలో ఉన్నా లేకుండా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక వాటర్ బోర్వెల్ ఈ ప్రాంతంలో వేయించినామని చెప్పి, చిన్నపిల్లలు దుమ్ముల కూర్చొని చదువుకుంటున్నారని చెప్పి గమనించి వాళ్ళకి స్కూల్ బెంచులు కానివ్వండి, కోవిడ్ టైంలో కష్టాలు ఉన్న అందరికీ సహకారం ఇస్తూ మీ అందరి మధ్య ఉన్నామని చెప్పి గుర్తు చేస్తూ, ఈ వచ్చే ఎన్నికల్లో ఇంత పెద్ద సమావేశంలో మీరందరూ నాకు ఆశీర్వదిస్తే కేంద్రంలో మీ గొంతునవుతాను. కేంద్రం నుంచి మన ప్రాంతానికి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. కేంద్రం నుంచి ఇక్కడ పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వీరి సహకారంతో ఆదేశాలతో ఖచ్చితంగా పెద్దపల్లి ప్రాంతానికి ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మన విజ్జన్న గారు ఉన్నారు. మీరందరూ తెలుసు, గత 2 నెలలు నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. ఎవరు ఏ సమస్యతోటైనా ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా స్పందించి తంబి నేను ఉన్నా అని చెప్పి ఎప్పుడు ప్రజల మధ్య ఉంటూ విజ్జన్న గారికి కూడా ఇక్కడ D83, 86 సమస్యలు కూడా మన శ్రీధర్ బాబు గారు చెప్పినారు. ఖచ్చితంగా పత్తిపాక రిజర్వాయర్ నిర్మించి తీరుతామని చెప్పి మళ్ళొకసారి చెప్తున్నాను. ఈ ఎలక్షన్స్ అవ్వంగానే శ్రీధర్ బాబు గారు చెప్పినారు, ఏదేమైనా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇక్కడ రిజర్వాయర్ నిర్మిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసినారు. మీ అందరికి ఇంకో మాట గుర్తు చేయాలి. గతంలో కాకా గారు కూడా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ పెట్టి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి ఇక్కడ ప్రాజెక్ట్ ప్రపోజ్ చేస్తే సీఎం కేసీఆర్ గారు వచ్చి ఇంజనీరింగ్ టోపీ పెట్టుకొని ఇంజనీరింగ్ అందరినీ బయటకు పంపించి రీడిజైన్ చేసి కొన్ని లక్షలాది కోట్లు మన రాష్ట్ర డబ్బులు తినేసినారని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించి అభివృద్ధి బాటలో కేవలం ఒకటే పార్టీ ఉంది, అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరు గుర్తించి మీరందరు పెద్ద ఎత్తులో రెండు చేతులు ఎత్తి నాకు ఆశీర్వదించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే ఈవీఎం మెషిన్ మీద 3వ నంబర్ ఉంది, నా నంబరు. మీరందరు నొక్కే నొక్కుడికి ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి కుర్చీ కూడా కదలాలని చెప్పి కోరుతూ మళ్ళొకసారి జై కాంగ్రెస్. ధన్యవాదాలు.
పెద్దలు, గౌరవనీయులు, మన జిల్లా మంత్రి, మనకు జిల్లా మంత్రి కానీ రాష్ట్రానికి మంత్రి శ్రీధర్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే అన్న మనకు టైం ఇస్తాను, మళ్ళీ ఇంకో దగ్గరికి పోవాలంటా ఉన్నారు. టైం ఇచ్చినప్పుడు మాత్రం పెద్దపల్లికే, కానీ పొద్దుగాల ఫోన్ చేసి తొందరగా చచ్చిపోతున్నా అని మళ్ళీ చెప్తా ఉన్నారు.
పెడదామా, వెనకకు పోయేది లేదు. మీ అందరి ప్రియతమ నాయకుడు, పెద్దపల్లి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, మా సోదరులు విజయ రమణారావు గారికి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమ భాగంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరినీ కూడా ఈరోజు పిలిచి మీ విజయన్న గారు మరొక మారు పిలిపివ్వటం జరుగుతా ఉన్న సందర్భంలో మరి గడ్డం వంశీ గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా వారికి సపోర్ట్గా ఇచ్చేసిన ఇప్పుడే మాట్లాడిన బండ్ల గణేష్ గారు, ఈ నియోజకవర్గానికి సంబంధించి వేదికపై ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మొన్ననే మీ విజయ రమణారావు గారి నాయకత్వంలో మేము కూడా పనిచేస్తామని జెడ్పీటీసీ సభ్యులు వచ్చిన తరుణంలో ఎంపీపీలు, ఎంపీటీసీ సభ్యులు, ప్రియమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి మీ అందరి ప్రియవత నాయకులు విజయ రమణారావు గారు పెద్ద మెజారిటీతో గెలిపించారు. మీరు విజయ రమణారావు గారు మీ విజయన్న ఎప్పుడు పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆ క్రమంలో ఈ నియోజకవర్గానికి సంబంధించిన రైతుల సమస్య కానీ, విద్యార్థుల సమస్య కానీ, యువతరానికి సంబంధించిన సమస్యలే కానీ, చిరు వ్యాపారుల సమస్యలే కానీ, మహిళల సమస్య కానీ, ఈరోజు నేనున్నానని గత 10 సంవత్సరాల కాలయంలో ధైర్యాన్ని చెప్తూ ముందుకు నడిచిన మీ విజయన్న గారి నాయకత్వంలో మీరు వారి వెనుక నిలబడి పెద్ద మెజారిటీ ఇచ్చిండ్రు. వారిపైన ఈరోజు గురుతరమైన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వంశీకృష్ణ గారిని గెలిపించే ప్రయత్నం చేయాలని రేవంత్ రెడ్డి గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు వారిపైన గురుతరమైన బాధ్యత పెట్టింది.
ఏది తీసుకున్నా కొద్దిగా ఛాలెంజ్గా తీసుకుంటాడు మీ నాయకుడు. ఓట్లు పెంచాలి, వంశీ కృష్ణను గెలిపియాలి, ఒక యువకుడిని గెలిపియాలి, ఒక చదువుకున్న వ్యక్తిని గెలిపియాలి, మంచి వ్యక్తిని గెలిపియాలి అని మేమందరం కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మంచి పార్లమెంట్ సభ్యుడిని ఈ ప్రాంతానికి సేవలు చేయడానికి ఆలోచన చేయాల్సిందిగా కోరటానికి మేమందరం వచ్చాం. ఈరోజు మేము కోరేది ఒకటే, ఒక ప్రక్కన బీజేపీ, ఇంకో ప్రక్కన ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. మా విజయన్న స్టైలే ఉంది అక్కడ కింద. ఈరోజు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? మొన్న వచ్చి మీటింగ్ పెట్టిండ్రు. మీటింగ్ పెట్టినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్న యువతకి, ఇక్కడ ఉన్న మహిళలకి, ఇక్కడున్న రైతులకి, ఇక్కడున్న పేదవారికి ఏం చేస్తున్నారో ఏం చేయబోతారో చెప్పలే. ఇంతకుముందు బండ్ల గణేష్ గారు చెప్పినట్టు మన అందరి దైవమైన శ్రీరాముని జపం చేసిండు. నేను జపం చేస్తా, మీ విద్యనైతే బొట్టు పెట్టుకుని ఉంటాడు 24 గంటలు దేవునికి సంబంధించి. మా వంశీ కృష్ణ దేవుణ్ణి నమ్ముతాడు. భగవంతుడు గుళ్ళో ఉంటాడు, కనబడని శక్తి ఆయనను మనం అందరం కొలుస్తాం. భక్తి ఎక్కడ ఉండాలి? మనసులో ఉండాలి. భగవంతుడు గుడిలో ఉంటే భక్తి మనసులో ఉంటుంది. ఇది మన కాంగ్రెస్ పార్టీ కానీ యావత్ భారతదేశానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన సారాంశం. ఈరోజు శ్రీరాముడు ఒక పార్టీకి సంబంధించిన వారిగా చేస్తా ఉన్న ప్రయత్నాన్ని మనం అందరం గమనించాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. యువమిత్రులు, ఈరోజు మీరు ఆలోచన చేయండి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామని బీజేపీ వాళ్ళు చెప్పింది.
2 కోట్లు అంటే 10 సంవత్సరాల నుంచి 20 కోట్ల మందికి ఈరోజు బీజేపీ దేశవ్యాప్తంగా ఉన్న 140 కోట్ల మందిలో 20 కోట్ల యువతకి ఉద్యోగాలు ఇచ్చిండ్రా అని మేము బీజేపీని అడుగుతా ఉన్నాం. మొత్తం దేశవ్యాప్తంగానే 7 లక్షల ఉద్యోగాలు ఇప్పించామని చెప్తా ఉన్న మోడీ గారికి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, యువతరానికి సంబంధించి is bar 400 అని మాట్లాడుతూ ఉన్నారు. 400 సీట్లు ఇస్తే ఏం చేస్తారు వాళ్ళు? రాపోయా బాంబులు. 400 సీట్లకు సంబంధించి వాళ్లకు బీజేపీకి పట్టం కడితే వారి సారాంశం రేపు రాజ్యాంగాన్ని సవరించాలి, రాజ్యాంగాన్ని కొత్తగా రచించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకు విరుద్ధంగా ఈరోజు రాజ్యాంగాన్ని తిరిగి రచించాలని అడుగుతా ఉన్నారు. రాజ్యాంగాన్ని తిరిగి రచించాలంటే రిజర్వేషన్లు పోయినట్టే. ఈరోజు ఇక్కడ ఉన్న మా సోదరులు, బలహీన వర్గాలు, బీసీలు ఉన్నారు అత్యధిక సంఖ్యలో, దళిత సోదరులు ఉన్నారు, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మిత్రులు ఉన్నారు. ఈ అన్ని రిజర్వేషన్లు పోతాయి. రేపొద్దున బీజేపీ మరొక్కసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామంటున్న బీజేపీ ఈ రిజర్వేషన్లన్నీ కూడా తీసే క్రమంలో వారి ఆలోచన నడిచింది. ఈ క్రమంలోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంపై ప్రశ్నిస్తే వారిపైన కేసులు పెట్టిండు, కాంగ్రెస్ పార్టీ మిత్రులపై కేసులు పెట్టిండు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, రాజ్యాంగాన్ని కాపాడాలి, రిజర్వేషన్లు కాపాడాలి, సామాజిక న్యాయం చేయాలని రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయిన తర్వాత సామాజిక న్యాయం చేస్తామని రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి రిజర్వేషన్లు కూడా పెంచే కార్యక్రమం మనం చేస్తామని చెప్తా ఉన్న తరుణంలో బీజేపీ రిజర్వేషన్లు తీస్తా ఉంటుంది. ఒక్కసారి ఆలోచన చేయాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు దీని విషయంలో ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మిత్రులను రోజు మీ పెద్దపల్లి శాసనసభ్యుడు విజయన్న 6 గ్యారంటీలు చెప్పింది కదా, దీని గురించి ఏందని అడుగుతా ఉన్నారు మాజీ శాసనసభ్యులు. ఇచ్చిన 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలో ప్రధానంగా ఉన్న 4 అంశాలను, 4 గ్యారంటీలను ఈరోజు ప్రజల వద్దకు ఉంచాం. ఈరోజు విజయరామారావు గారు స్పష్టంగా చెప్పింది, 500 రూపాయలకి సిలిండరే కానీ, మహిళా సోదరిమణులకి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, 200 యూనిట్లకు కరెంటు ఫ్రీయే కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలకి ఇవ్వడంతో పాటు రేపు 6వ తారీఖు తర్వాత మీ నాయకుడు ఇంటింటికి పోయి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు పేదవారికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో మీ నాయకుడు విజయరమణారావు గారు మొదలు పెడతా ఉన్న తరుణంలో ఇది మేము ఇచ్చిన గ్యారంటీ. ఇంకా చేయాల్సిన గ్యారంటీలు ఉన్నాయి. 2500 రూపాయలు మహిళా సోదరి మళ్ళకి ఇంటికి ఒక మహిళకు రేషన్ కార్డులు కానీ, ఈరోజు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారమే కానీ, మా బాధ్యత రేపు ఎన్నికల తర్వాత ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రజల సొమ్మును దుబారా చేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అంశం విషయంలో క్రమశిక్షణతో పోయి మేం చెప్పిన ప్రతి గ్యారంటీని తప్పకుండా అమలు చేసే కార్యక్రమం చేస్తామని ఈ పెద్దపల్లి నియోజకవర్గ సోదరులకు చెప్తా ఉన్నాం. మిత్రులారా, మన నియోజకవర్గానికి సంబంధించి పత్తిపాక రిజర్వాయర్ కావాలి. ఎస్ఆర్ఎస్పి టేలెంట్ ప్రాంత రైతులకి నిరంతరం పోరాటం చేస్తా ఉన్న మీ విజ్జన్న గారి కల ఈరోజు సఫలీకృతం కావాలి. దానికి నేను ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా రేపు మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కాబోతా ఉన్న గడ్డం వంశీ గారి సహకారంతో పత్తిపాక రిజర్వాయర్ మళ్ళా 5 సంవత్సరాల కాలయముల మీ విజయరమణారావు గారు ఎన్నికలకు పోయి ఓటు అడిగే సందర్భంలో పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఈ విజ్జన్న గారు మీ ఎన్నికలకు వస్తారు. మాట ఇవ్వండి, గ్రామాల వారి పరంగా పోయి మీ గ్రామస్తులకి, మీ రైతు సోదరులకి మాటిచ్చి మేము ఎస్ఆర్ఎస్పి టేలెండ్ రైతు సోదరులకి జీవితాంతం ఇబ్బంది లేకుండా రిజర్వాయర్ని ఏర్పాటు చేసి నీళ్ళు అందిస్తామని చెప్పండి గర్వంగా అని మనం చేస్తా ఉన్నాం.
ఈ ప్రాంతానికి సంబంధించిన ఇల్లు కానీ 4,000 రూపాయల పెన్షన్ మా బాధ్యత పేదవారికి అందరికీ అందించే కార్యక్రమం రాబోయే కాలంలో తప్పకుండా మీకు ఇచ్చే కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తా ఉన్నా. పెద్దపల్లికి సంబంధించి 3 నెలలే పరిపాలన యంత్రాంగంలో ఉన్నాం మనం. 4వ నెల వచ్చే వరకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. నెల నెల నుంచి స్తబ్దతతో పరిపాలన యంత్రాంగం ఎలక్షన్లకు సంబంధించిన అంశం విషయంలో బిజీ అయితే 3 నెలల కాలహయంలో ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో బైపాస్ రోడ్డుకు సంబంధించి, పెద్దపల్లి బైపాస్ రోడ్డుకు సంబంధించి మీ శాసనసభ్యుడు పోరాటం చేసి ఈ రోజు బైపాస్ కావాలి, బైపాస్ ఏర్పాటు చేసే క్రమంలో సంబంధిత మంత్రి వెంకటరెడ్డి గారితో అనేక సందర్భాల్లో మాట్లాడి ఈరోజు దాని విషయంలో శాంక్షన్ తీసుకోవటం జరిగింది. అదే క్రమంలో నేను మొట్టమొదటిసారి పెద్దపల్లి నియోజకవర్గానికి ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చినప్పుడు మన ప్రాంతానికి సంబంధించి, ఈ నియోజకవర్గానికి సంబంధించిన చాలా మంది చదువుకున్న విద్యార్థులు, ప్రత్యేకంగా ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులకి ఉపాధి దొరకాలి అని ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయమన్నారు. దాదాపు 200 మందికి విజయ రమణారావు గారి ఆలోచన మేరకు ఇక్కడ టాస్క్ సెంటర్ ఏర్పాటు చేసి ఇంకో 2-3 నెలల్లో ఈ 200 మంది బహుళ జాతి కంపెనీలో పనిచేయడానికి ఆజ్యం పోసిన మీ ఎమ్మెల్యే గారు ఒకటి కాదు, రెండు కాదు, మీ గ్రామాల్లో ఉపాధి హామీ పనుల కింద మొత్తం 10 సంవత్సరాల కాలంలో చేపట్టని పనులు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అత్యధిక నిధులు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామానికి ఇచ్చి ఈరోజు 3 నెలల కాలంలోనే అభివృద్ధి అయిందని చూపెట్టడానికి ముందుకు నడిచిన వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. వారిని ఇంకా బాధ్యత పెంచాలి, వారికి ఇంకా బరువు పెంచాలి. ఏం చేస్తే బాగుంటుంది? ఈరోజు వారు అడిగింది ఒకటే, గడ్డం వంశీ గారిని గెలిపియండి, ఇంకో 10 పనులు చేయటానికి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని చెప్తా ఉన్నారు. తెలుసు, వారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉన్న మిత్రుడు, ఏది అడిగినా చేస్తారు. దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, రేపు వారి గొంతు గట్టిగా వినిపించాలంటే కేవలం ఓట్ల ద్వారానే. వంశీ కృష్ణ గారిని పెద్ద మెజారిటీ పరంగా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్ద మెజారిటీ పరంగా గెలుస్తాయి. అక్కడ కూడా ఓట్లాడుతూనే ఉంటాడు ముఖ్యమంత్రి పైన కూడా.
సో గెలిస్తే ఆ గొంతునిచ్చే కార్యక్రమాన్ని చేద్దాం, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామని మనవి చేయడానికి మరి రేపు 5 గంటలకు ఎన్నికల ప్రచారం ముగిస్తుంది. రేపంతా పొద్దుగాల ఎండ ఉంటుంది కనుక సాయంకాలం పూట మీటింగ్ చేయలేకపోతారు మా ప్రజానికమని ఈరోజు సాయంత్రమే 3-4 ప్రాంతాలున్నా కొట్లాడి ఈయన పెట్టిండు. సో ఈరోజు నేను కోరుతా ఉన్నది ఒకటి, వంశీకృష్ణ గారికి ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, పని చేయాలని ఆసక్తి ఉంది. వారి తాతగారు మీ అందరికీ కూడా సుపరిచితులు, పెద్దలు కీర్తిశేషులు వెంకటస్వామి గారి తనయుడు. మరి మన పార్లమెంట్కు ఒకసారి వారి నాన్నగారైన వివేక్ వెంకటస్వామి గారు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది. ఎలక్షన్ల పరంగా కాంగ్రెస్ పార్టీ మరొకసారి మరి యువకుడికి అవకాశం ఇచ్చిన తరుణంలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి, ఇంతకుముందే మా సోదరులు చెప్పినట్టు మీరందరూ కూడా రేపు మన స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికల్లో మనము చూపెట్టే ఉత్సాహం, ఈరోజు చూపెట్టాల్సిన ఉత్సాహం, ఈరోజు మనం కాస్కర్ గ్రామాల్లోకి పోయి ఓట్లు తీసుకొచ్చే ప్రయత్నం, ఎట్లయినా విద్యనున్నాడు గెలిపించే కార్యక్రమం చేస్తున్నాడని అనుకోకుండా 13వ తారీఖు నాడు బూతుల ముందర నిలబడి లేపించే కార్యక్రమం చేస్తూ పెద్ద ఎత్తున ఏ విధంగానైతే మీ శాసనసభ్యుని పెద్ద ఎత్తున గెలిపించడం జరిగిందో అంతకంటే ఎక్కువ స్ఫూర్తితో యువ సోదరుడు వంశీకృష్ణ గారిని 13వ తారీఖు నాడు చేతి గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సోదరులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారిని రావాల్సిన కోరుతా ఉన్నాం. సోదరులు మాజీ ఎంపీ ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే సోదరులు వివేకానంద గారిని మాట్లాడవలసిన కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. పెద్దపల్లి ముద్దుబిడ్డ విజయరమణారావు గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, మన అభ్యర్థి వంశీకృష్ణ గారు, మన స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారంలో. ఇంత పెద్ద ఎత్తున పెద్దపల్లి ప్రజలందరూ కూడా వంశీకృష్ణ గెలుపుకు రావడము ఒక మంచి విషయము. మీరందరూ కూడా ఎంత పెద్ద మెజారిటీతో, ఎందుకంటే అన్ని చోట్ల 7 నియోజకవర్గాలలో అన్ని చోట్ల వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ గెలుచుడు ఖాయమైపోయింది కానీ మంచి మెజారిటీ తేవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అందరూ అంటున్నారు. నేను అన్ని చోట్ల ఒకటే విషయం చెప్పినాను, ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము కేవలం కాంట్రాక్టర్ల కోసం పనిచేసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ మిషన్ భగీరథిలో కమిషన్లు దోచుకోనికే ఆ ప్రభుత్వం పనిచేసింది. వారు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినారో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితులకు 3 ఎకరాల భూమి, నిరుద్యోగులకు 3,000 రూపాయలు, నెలానికి 3,000 రూపాయలు, అంతేకాక వారు ఏదైతే దళిత ముఖ్యమంత్రి అని చెప్పి అన్ని వాగ్దానాలు మర్చిపోయినాడు ముఖ్యమంత్రి. ఆ రోజులలో ప్రధానమంత్రి మోడీ గారు కూడా 10 సంవత్సరాలు ప్రధానమంత్రి ఉండి మన తెలంగాణకు ఏం చేయలేదు. వారు అన్నారు 10 అందరి అకౌంట్లో 15 లక్షలు.